Bounce with me, jump with me, scream with me, holla. If you hear it, you feeling me, holla.
దీంట్లో గెలవడం కాదురా, ఇప్పుడు నేను కాసే పందెంలో గెలువు, అప్పుడు మగాడు అని ఒప్పుకుంటాను.
ఏంటా పందెం?
అదిగో అక్కడ వస్తుంది అమ్మాయి, ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకోవాలి.
నోనో, ఎంజాయ్ చేయగాని ఎవరికి అన్యాయం చేయకనేది మా నాన్న పాలసీ. నేను ఈ పందెం కాయను.
లేదంటే డబ్బులు లేవు. పోరా.
Excuse me.
Yes.
ఏం బాబు తప్పు చేసి దొడ్డిదారిని వస్తున్నావు? ఎంజాయ్ చేయి, ఎవరికి అన్యాయం చేయక నాన్నగారు నీకు ఎన్నిసార్లు చెప్పారు?
సారీ, లెక్క పెట్టలేదు.
ఏమైంది?
అబ్బాయి గారు కాలేజీలో ఎవరో అమ్మాయిని ముద్దు పెట్టుకున్నారంట. వాళ్ళమ్మ పొద్దుటే మన ఇంటి మీద గొడవకొచ్చింది.
నిజమా?
లేదమ్మా.
కనపడితే కాల్ చేస్తానని బెదిరించింది. బయట మనిషిని కాపలా కూడా పెట్టిందమ్మా.
అమ్మా ఇప్పుడెలా?
నువ్వేం కంగారు పడకు, మీ నాన్న పెద్ద క్రిమినల్.
Criminal lawyer.
అదేలే, ఊళ్ళో ఎంతో మంది వెధవల్ని ఊరికే ఉరికమ్మో నుంచి తప్పించారు. సొంత కొడుకువి నిన్ను తప్పించలేరా?
సరే వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
తెలీదు.
ఎప్పుడొస్తావు?
తెలీదు.
అబ్బు,
మరేం తెలుసు?
నీ మొగుడు నన్ను ఈ కేసు నుంచి క్లియర్ చేస్తేనే నేను ఈ గడపలో కాలు పెడతాను.
అంతవరకు ఎక్కడుంటావు బాబు?
నా ఆత్మబంధువు దగ్గర.
అతనెవరు?
ఏక్ నిరంజన్. అదిగో మా మావయ్య, కారాపు.
మావా?
మావా!
అయ్య బాబోయ్, ఈడొచ్చాడేంటి?
ఆగు మావా, వెళ్ళిపోతావేంటి?
అవును, నువ్వేంటి ఇండియా నుంచి బ్యాంకాక్ వచ్చావు?
నాకు మంచి పిల్లని సెట్ చేస్తామని వచ్చేసా.
ఏంటి బ్రోకర్లా కనపడుతున్నానా?
కాదు మావా, నేను ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఒక పిల్ల కావాలి.
దానికి బ్యాంకాక్ వస్తాడరా ఎవడన్నా?
కాదు మామా, అక్కడ పెద్ద ప్రాబ్లం ఉండి పారిపోయి వచ్చాను.
ఏంటా ప్రాబ్లం?
అక్కడ కాలేజీలో ఒక అమ్మాయిని బెట్టి కట్టి ముద్దు పెట్టుకుంటే వాళ్ళ అమ్మ నన్ను కొట్టడానికి తరుముకుంటూ వచ్చింది.
అయ్యి బాబోయ్, తరుముకుంటూ వచ్చిందా? నువ్వెవడో నాకు తెలియదురా బాబాయ్, నన్ను వదిలేయ్.
అబ్బా, నా వెనకెవరు రాలేదు మామా, నువ్వే నాకు ఎలాగోలా మంచి పిల్లని సెట్ చేయి. బ్యాంకాక్లో అందమైన అమ్మాయిలు ఎక్కడ ఉంటారు?
అయితే మనం గ్లాస్ రూములకి వెళ్ళాలి.
గ్లాస్ రూమా?
యా, ఇండియాలో అందమైన అమ్మాయిలు క్లాస్ రూములో ఉంటారు, అదే బ్యాంకాక్లో గ్లాస్ రూములో ఉంటారు.
ఎవరు మామ ఇళ్ళు?
Glass girls.
ఏం చేస్తుంటారు?
మసాజ్ చేస్తామని మెసేజ్ చేస్తుంటారు.
మామా నాకు కాల్ గర్ల్స్ వద్దు, నాకు కావాల్సింది డ్రీమ్ గర్ల్.
అలవాటు చేసుకుంటే వీళ్ళే డ్రీమ్ గర్ల్స్ రా.
మామా అసలు నా డ్రీమ్ గర్ల్ ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుంది?
36.
ఉంది కదరా.
24.
36 కావాలా 24 కావాలా?
36.
36 ఫిక్సా? 36. Money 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 money.
మామా నేను చెప్తుంది సైజులు, నువ్వు చెప్తుంది నెంబర్లు.
నువ్వు చెప్పే సైజులన్నీ నీ నెంబర్కి ఉన్నాయి కదరా.
వద్దు మామా, ఎంజాయ్ చే కోసం. మామయ్య పటాయా అంటే ఏంటో అనుకున్నాను, FTV రేంజ్లో ఉంది.
ముందు నీ టీవీ ఆపేసి నేను చెప్పేది వినరా. స్త్రీలు మూడు రకాలుగా ఉంటారురా, గాలి, నిప్పు, నీరు. నిప్పు లాంటి అమ్మాయిని ప్రేమించి ముప్పు తెచ్చుకున్నావు, ఓకే. ఇక మిగిలింది ఎయిరు, వాటరు.
మామయ్య వాటర్ తగిలింది. ఎలా ఉంది మామయ్య?
పాపం లో బడ్జెట్ యాడ్ అనుకుంటారా, లో దుస్తులతో మెయింటైన్ చేస్తున్నారు.
ఫోటోలు తీసి లైన్లో పెడతా చూడు.
ఓకే
దోర వయసు చిన్నది, భలే జోరుగున్నది. దోర వయసు చిన్నది, భలే జోరుగున్నది. దీని తసదియ కస్సుమంటున్నది.
ఈడెవడో నాకు తెలియకుండా ఫోటోలు తీసేస్తున్నాడు. ఒరే ఇలాగీరా, నువ్వు తీరా, నువ్వు తీ.
సార్ ఎవరితను?
చోటకే తమ్ముడు శ్యామ్కే నాయుడు.
అంటే మీకు తెలీదా?
అది యాక్చువల్గా
ఛీ, కుక్క కుక్క కుక్కని. ఆ అమ్మాయి కనిపిస్తే చాలు ఓ కెమెరా పట్టుకోవడం, ఫోటోలు తీసేయడం. అసలు మేమంతా ఉన్నది ఎందుకురా? కుక్క కుక్క కుక్కని. ఛీ.
You
అబ్బా
idiot, get out from here.
మాయా, ఆ అమ్మాయి కూడా నిప్పే.
కాదురా, అది నీరే, కాకపోతే సెలయేరు, దూకుడు ఎక్కువ, దానికి ఆనకట్ట వేయాలి. నేను వేస్తాను కదరా, అది లైవ్ చెప్తా.
ప్రొడ్యూసరు తిలకించు.
ఇదిగో.
ఏంటి శాకయ్యవా? ఈవిడికి చూపించు, ఫీల్ అవుద్ది.
చూడు.
బాందా?
నువ్వు కూడా పులకించు. వీణ్ణి అనవసరంగా బ్యాంకాక్ తీసుకొచ్చాను.
ఏంట్రా ఏం కనపట్లేదా? మేనేజ్ చేసేస్తున్నావు?
ఎవరు నువ్వు? ఏం కావాలి? ఓ ఎగేసుకొని చూసేస్తున్నావు.
ఏం లేదు, మా వాడు తీసిన దానికంటే నువ్వేం పోటీ చేసావని చూస్తున్నాను.
అసలు మీ వాడు ఎవడో, మీ వాడిని నెట్టుకున్నోడు ఎవడు?
ఆడినెవడు పెట్టుకోకలేదయా, ఆడి బ్రెయిన్కి ఆడే పదును పెట్టుకుంటాడు. కావాలంటే ఈ ఫోటోలు చూడండి madam.
Wow, these are so nice, super.
అబ్బా భలే బాగుండే అబ్బా.
నేను చెప్పాను కదా మే. ఏంట్రా ఏంటి అలా చూసేస్తున్నావు? ఏంటి కొంపతీసి కెమెరా తీసుకుని వెళ్ళిపోతావేంటి? వెళ్ళిపోతావేంటి?
అవును మాయా, రైట్ మాయా, అంతే.
ఆడికెందుకు కోపం వచ్చింది?
ఈ పిల్ల పీకింది కదా.
మరి ఎట్టా?
నువ్వు ఉండు, నువ్వు పని చేయి, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి ఏదో కన్విన్స్ చేసే ఫోటోలు తెచ్చుకో.
సారీ, నన్ను క్షమించు, మాఫ్ కరో. నీ కాలు పట్టుకుంటాను, ఉదయం నుంచి నేను బతిమాలుతున్నాను. నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక పొరపాటును కొట్టాను. సారీ, క్షమించానని చెప్పరా మగడా. అంతేనా? వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ. Coffee bar.
కాఫీని కట్ చేయి, బార్ని కంటిన్యూ చేద్దాం.
బార్కి వెళ్తే ఏమొస్తుంది?
కిక్కు.
ఓ, కిక్ కావాలరా నీకు? కళ్ళు మూసుకో. రాక్షసుడు చూసావా?
ఎందుకు?
చెప్పను, మూసుకో.
అమ్మో.
నిన్ను
ఆగు తల్లి, తల్లి రాంగ్ ప్లేస్ లో తగిలిందంటే చచ్చిపోతాను.
నీలాంటి వాడు చచ్చినా పెద్ద నష్టమేం లేదులే. నువ్వు అమ్మ వాడి ఇంటికి వెళ్ళి బెదిరించడం వల్ల వాడయ్య వాడిని ఊరు దాటించేసుంటాడు. ఇక వాడిని పట్టుకోవడం ఎవరి వల్ల కాదు.
వాళ్ళకాని వాడిని వాళ్ళకాడికి పంపించడానికి మాఫియాడాన్ని కబురు పంపించాను.
ఎవరా డాన్?
That is Adurs Chari.
ఇదేంటి గుళ్ళ పూజారిని తీసుకొచ్చారు?
మర్డర్కి ముహూర్తం పెట్టడానికేమో.
ఆయనే రివర్స్ రంగాచారి.
పొద్దున్నే పూజలు, మధ్యాహ్నం కిడ్నాప్లు, నైటు మర్డర్లు. ఆ దేవుడు గిరిగిస్తాడు, ఈ చారి నరికేస్తాడు. ఎలా ఉంది?
జూనియర్ ఎన్టీఆర్ డైలాగులు జూనియర్ ఆర్టిస్ట్ చెప్పినట్టుగా ఉంది.
వివి వినాయక్. ఓకే, ఆ పార్థుగాడి శవాన్ని తీసుకొచ్చినప్పుడే నిన్ను మర్డర్ చేస్తాను. ఆ మర్డర్ ఈ మర్డర్ ఫ్రీ. You go.
ఆ పార్థుగాడు ఈ లాడ్జిలోనే ఉన్నాడంట.
అయ్యగారు అయ్యగారు కూతంత అడ్రస్ చెప్తారండి.
రేయ్ సార్ ఎవరనుకున్నారా? అడ్రస్లు చెప్పే యాబ్రాస్ అనుకుంటున్నావా?
షో. అరే మనం ఒకళ్ళకి అడ్రస్ చెప్తే ఆ ఒక్కడు వెళ్ళి ముగ్గురికి అడ్రస్ చెప్తాడు. ఆ ముగ్గురు వెళ్ళి
ఆ ముగ్గురు వెళ్ళి 33 మంది చెప్పుకుంటారు. స్టాలిన్ సినిమా మేము కూడా చూసామండి.
మీరు వెళ్ళి అన్ని వెతకండి, వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి.
బేగి చూడండి బాబు.
అమ్మో వీడా మామూలుడు కాదయ్యా, పచ్చి నెత్తురు తాగే రాక్షసుడు. వద్దు,
కూతంత చదివి చెప్పండి బాబు.
స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ కుడేపు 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 తిరిగితే అక్కడ సీకులమ్మి షాప్ ఉంటుంది. అటు నుంచి అలా ఎడం వైపు తిరిగితే మంగతాయారు టిఫిన్ సెంటర్ ఉంటుంది. అక్కడ గ్యారెలు ఇంతంతలా ఉంటాయి, కాస్ట్ ఎక్కువ, తినమాకు. అటు నుంచి స్ట్రైట్గా ముందుకెళ్తే Mumaith Khan bar and restaurant అని ఉంటుంది. దాని వెనక ఈ అడ్రస్. వెళ్ళు. ఇదిగో ఇదిగో నేను చెప్పాను మాత్రం చెప్పమాకు.
తమరి పేరు ఏంటండి?
చారి.
దండాలండి.
చెప్పు, ఏం తీసుకుంటావు?
ఏమొద్దు, మీనాక్షి లేదు కదా.
ఏ? ఓ, అయితే మీనాక్షికి తెలియకుండా ఏం చేయవన్నమాట. ఓకే, 2 టకీలాస్.
ఏ వద్దన్నానా?
అందుకే రెండు నా కోసమే ఆర్డర్ చేశాను.
వద్దు, రేపు మీ పెళ్ళి.
ప్లీజ్, నేనొచ్చింది మీ లవ్ మ్యాటర్ తేల్చడానికి. Look Pardhu, love is not just an impression, it depends on your every expression.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
చెప్పే, మనసులో ప్రేమను పెట్టుకుని అది బయటకు చెప్పలేకపోతే దేవదాస్లా నాలా తాగుతూ మిగిలిపోతావు.
నేను డైరెక్ట్గా I love you చెప్పినా మీనాక్షి యాక్సెప్ట్ చేయదు.
Use my character if I can help you in any way.
ఏం అవసరం లేదు, ఇంటికి వెళదాం పదండి.
Oh yes, మీనాక్షిని ఏడిపించడానికి అక్కడికే వెళ్దాం.
మన ఇద్దరిని ఇలా చూసిందంటే తను ఇంకా అపార్థం చేసుకుంటుంది.
మే మీనాక్షి,
జిప్ పెట్టడానికి నీ ఫ్రెండ్ నిన్ను పిలుస్తుంది, కానీ నేను వెళ్తా. అబ్బే జిప్ పెట్టను, నీ ఫ్రెండ్ లైన్లో పెడతా. ఇలా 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 ఇలా. హలో, పెళ్ళే కానీ నువ్వే ఇలా అయిపోతే రేపు.
ఏం లే పంతులు, నా టైం బాగాలేదు.
నీ టైం బ్యాడ్ కాదు, నీ పేరే బ్యాడు.
అట్లానా?
ముందు నువ్వు ఫిష్ వెంకట్ అని పేరు మార్చుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా పార్థు అని 10 మందితో ఆహా అనిపించుకో.
అరే పార్థు అని విలువురా. పార్థనా పేరే మంచిగా ఉందిరా, అట్లనే విలువురి పార్థు. అరే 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 అన్నా నన్ను కొడతావేమోనా
నీ పేరు పార్థు అయినందుకురా.
అమ్మని
పంతులు? అరే ఏంద్రాబాయ్ పేరు మార్చుకోమన్నా ధనాదర్చు కొడుతుండు. ఇంతకు నీ పేరేంది?
బలి చక్రవర్తి.
రేయ్ ఈయన తలిగిరా, నేను ఈయన తలిగిస్తా.
పార్థున్నానా?
చెప్పు నాన్న, డబ్బేమన్నా కావాలా?
నీకు కావాలంటేనే అమ్మని అడుగుతావు కదా.
అందుకే వీడిని అడగంది. చెప్పు, ఇంకేం కావాలి?
నీ ఆశీర్వాదం.
ఆశీస్సులు ఆశీస్సులు. హేయ్, మళ్ళీ అక్కడ అమ్మాయిని ఎవరన్నా ముద్దు పెట్టుకున్నావా?
ఇక్కడ అమ్మాయిల్ని ముద్దు పెట్టుకోకపోతేనే తప్పు.
ఏంటి ముద్దు పెట్టుకోపోతే తప్ప?
అయితే మన స్టోరీ సిట్టింగ్ బ్యాంకాక్లో పెట్టేసుకుందామండి.
నీకు విషయం తెలుసా, నేను ఇక్కడ పెద్ద మోడల్ అయిపోయాను. షూటింగ్ కూడా జరిగిపోయింది.
ఆశీస్సులు ఆశీస్సులు. గుడ్.
ఏం గుడ్డు యాడ్ అని చెప్పి గుడ్డ లేకుండా రెండే రెండు స్టిల్స్ తీశారు. బ్యాంకాక్లో నావి పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడతారట. రేపు చూసి ఫోన్ చేస్తా.
నీతో మళ్ళీ మాట్లాడతా. మావాడు ఎలాగూ బ్యాంకాక్లో మోడల్ అయిపోయాడు కాబట్టి ఇప్పుడు మనం థాయ్లో సినిమా తీస్తే ఎలా ఉంటుంది?
తాయా? తాయి నేర్చుకోవడం అంటే చాయ్ పెట్టడం ఈజీ అనుకుంటున్నారా? నేర్చుకోవాలంటే నాకు చాలా టైం పడుతుంది కదా.
నాకు కావాల్సింది అదే కదా.
అంటే ఈయన సినిమా తీయడనమాట.
అదిగో నా హోర్డింగ్. లుక్ బేబే.
On pan my lawn pan my. ఇదంతా నిజమేనా?
మరి నిజమే కదా.
స్టూపిడ్, డేటింగ్ ముందు తెలిసి బతికిపోయాను.
సడన్గా ఇది ఎందుకు కొట్టింది? అసలు ఇందులో ఏం రాసుంది?
ఇండియా పరువు తీసా కదరా.
మాస్టారు, మీకు థాయ్ చదవడం తెలుసా?
తెలుసు.
ఇక్కడ ఏం రాసిందో చెప్పండి.
ఎయిడ్స్కు ముందు, ఎయిడ్స్కు తర్వాత.
నాకు ఎయిడ్సా?
ఏమైంది?
ఎయిడ్స్ వచ్చింది.
అయ్యో బాబోయ్, ఎలా వచ్చింది?
ఓ తేడా అమ్మాయితో తిరిగితేనే ఎయిడ్స్ వస్తుంది, కానీ నీతో మాట్లాడితేనే ఎయిడ్స్ వచ్చింది కదే.
ఏంటి నాటకాలు ఆడుతున్నావా?
నేను కాదు, నువ్వే నా జీవితంతో ఆటలాడుకున్నావే. ఏదో ఈ ఊరు చూసిపోదామని వస్తే ఊరంతా నన్ను ఎయిడ్స్ పేషెంట్ని చూసినట్టు చూస్తున్నారు.
ఓహో, సోషల్ అవేర్నెస్ అంటే అర్థం ఇదా?
అంటే నీకు థాయ్ తెలీదా?
పూర్తిగా తెలీదు, తెలిసిన కాడికి ట్రాన్స్లేట్ చేశాను.
అయిన కాడికి అన్యాయం చేసావు.
ఇప్పుడేమంటావ్?
నాకు మంచి ఫిగర్ని సెట్ చేయి.
రే, ఏం మాట్లాడుతున్నావు?
నీ వల్ల నా లవర్ మిస్ అయిపోయింది కాబట్టి నువ్వే నాకు మంచి ఫిగర్ని సెట్ చేసి పెట్టాలి.
హే పోరా. సారీ.
Thank you.
మీరు తెలుగు వాళ్ళా?
గ్రేట్, ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా తెలుగు వాళ్ళని ఎలా కనిపెట్టింది?
గుద్దినా thanks చెప్పే సంస్కారం ఒక్క తెలుగు వాళ్ళకే ఉంటుంది.
ఏంటంటున్నాడు?
తాయిలా మోడలింగ్ చేస్తారా అని అతను అడుగుతున్నాడు.
నేనా మోడలా?
ఒప్పుకోండి ప్లీజ్.
ఓకే,
నీ వల్ల నా ఉద్యోగం పోయింది.
సంతోషం. ఇంతకీ నా సంగతి ఏం చేసావు?
నక్షత్రకుల్లా తగులుకున్నావేంట్రా, వదలవా?
నాకెవరన్నా సెట్ చేయి, వదిలేస్తా.
సరే పదా.
ఎక్కడికి?
ఫుకెట్కి.
ఫూకెటా?
ఏ నీకు తెలుసా?
హిందీలో ఫూకెట్ అంటే ఫ్రీ అని తెలుసు. ఇంతకీ ఫూకెట్లో ఫ్రీగా ఏం దొరుకుతుంది?
8
ఎయిట్సా?
నో రైట్స్. పద రైడ్కి. దిగు.
ఇదే మీ ఇల్లా?
చచ్చా కాదు.
ఓ, అమ్మాయిల బ్రోకర్దా?
లుక్, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా వెళ్ళిపోయామా అన్నట్టుండాలి.
ఓ ఓ ఏంటి ఎవరిని సెట్ చేయలేకపోతున్నానా? నువ్వే కమిట్ అయిపోతున్నావా? నేను కన్నె బ్రహ్మచారిని.
ఓహో, నీ కన్నరికం గురించి బ్యాంకాక్లో హోర్డింగ్లు పెట్టారు కదా. ఇదిగో, ఈ రాత్రికే మనం ఇక్కడ ఉంటున్నాం. పొద్దునే మా కజిన్ వచ్చేలోపు వెళ్ళిపోవాలి.
కజినా? వర్జినేనా?
What?
అదే మొబైల్ వర్జినా అని అడుగుతున్నాను.
హే పోరా.
Hi Meenakshi,
Hi Mahi.
how are you? After very long time.
Fine.
You are my best friend. అందుకే నా పెళ్ళని తెలుసుకుని 3 రోజుల ముందే వచ్చావు.
పెళ్ళా?
ఎవరి ఫాదర్?
మీ బిడ్డలకి
వాడి మాటలేం పట్టించుకోకు, వాడు ఒత్తి వెధవా. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా.
Okay, bye.
Bye. ఏంట్రా పెళ్ళని చెప్పగానే తీగ తెగినట్టుంది.
లేదు, లాటరీ తగిలినట్టుంది. ఇలాంటి పెళ్లి పెటాకు లేని పిల్లని ట్రై చేస్తే రిస్కు. అదే ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిందని ట్రై చేసుకున్నావు అనుకో, సుఖం, సంతోషం,
కామాంధుడా, కళ్ళు పోతాయిరా.
సంతోషం,
అయ్యో, అది అమాయకురాలురా.
మరీ సంతోషం. అయినా అమాయకురాలు కాకుండా బాలింతరాలకో బలవంతరాలకో లైన్ వేయడానికి నేనేమైనా ఎదవనా?
ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
సంతోషం నడిపించునావా.
మీనాక్షి, నువ్వు నా పెళ్ళికని రాలేదా?
నీ పెళ్ళికనే బయలుదేరాను, మధ్యలో శనిగడ్లో వీడికి దొరికిపోయాను.
నీ ఫ్రెండ్ అంటే నాకు గెస్టే.
గెస్ట్ కాదు, వీడో పెద్ద గోస్ట్. అమ్మాయిల పిచ్చోడే. తినే పళ్ళలో కూడా సీతాపళ్ళం కమలాపళ్ళం అని లేడీస్ పేర్లున్నవే తింటాడు. ఓ అలా చూడు.
సో నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావు.
చిచి,
అయితే వాడే నిన్ను ప్రేమిస్తున్నాడు.
ఏంటి ఇంత టెన్షన్ పడుతున్నావు? ఏమైంది?
నేను బ్యాంకాక్లో నీ దగ్గరే ఉన్నట్టు నేను ముద్దు పెట్టిన పిల్లవాళ్ళ తల్లికి తెలిసిపోయిందంట. వెతికించడానికి మనుషులు కూడా పంపించిందంట.
అదంత సులువు కాదురా, నేను ఇండియా వెళ్తున్నాను కదా.
హలో, కాల్ ట్యాక్సీయా?
హలో, అవును సార్. మీరు
ఏక్ నిరంజన్, నాకు అర్జెంట్గా ట్యాక్సీ కావాలయా.
ఎక్కడికి రమ్మంటారు సార్?
అమీర్పేట వచ్చేయి.
మిమ్మల్ని గుర్తుపట్టాలా sir?
Very simple, Ameerpet centre ఉంది కదా, ఆ సెంటర్కి వచ్చేయి.
Okay sir.
అక్కడ జనం గుమిగూడి ఉంటారు.
Sir
ఒకడు ఒకడిని చిత్త కొడుతుంటాడు.
sir
కొట్టేవాడిని నేనే, తన్నులు తినేవాడు ఇంకా సెలెక్ట్ అవ్వలేదు. నువ్వు త్వరగా వచ్చేయి.
okay sir, వచ్చేస్తున్నాను సార్.
వచ్చేయి.
అబ్బా అమ్మా అబ్బా అబ్బా బాబా సార్, ఇందాక నుంచి ఇంటర్వెల్ లేకుండా దెబ్బ మీద దెబ్బ కొడుతున్నారు.
ఏరా రెడ్ టీ షర్ట్ వేస్తావరా? టీ షర్ట్ వేస్తావా?
అసలు నన్ను ఎందుకు కొడుతున్నారు సార్?
నిన్ను కొట్టడానికి రీజన్ కూడా చెప్పాలంట్రా?
తప్పుకోండి సార్.
రీజన్ చెప్పాలరా?
మీరే కదా ఏక్ నిరంజన్ Taxi driver sir?
ఎస్. నువ్వెవడరా? Taxi డ్రైవరా?
అవును సార్.
ట్యాక్సీ నడుపుతున్నావా సైకిల్ నడుపుతున్నావా?
ట్యాక్సీయా సార్?
మరి ఇంత లేట్ ఎందుకైందిరా?
ఆ ట్రాఫిక్ వల్ల.
సార్ అసలు నన్ను ఎందుకు కొడుతున్నారు సార్?
ఎందుకా? డ్రైవర్ గుర్తుపట్టడానికి కొడుతున్నాను రా.
సార్ ఇంతమంది జనంలో నన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు సార్?
వీళ్ళల్లో ఎవరిని కొడితే ఎవడు ఊరుకుంటాడు రా? తిరగమని నన్ను కొడతారా? నీదంటే డఫా ఫేస్ కాబట్టి నిన్ను కొట్టాను రా, నిన్ను కొట్టాను రా.
రండి సార్ వెళ్దాం.
పదరా.
అబ్బా, ఎక్కడికి వెళ్ళాలో చెప్పడేంటి
ఈ ఎలాగైనా సరే వాళ్ళ బురిడి కొట్టించాలి. ఏమయ్యా, ఎన్నాళ్ళ నుంచి నడుపుతున్నావు ట్యాక్సీ?
సార్? 10 ఏళ్ల నుంచి నడుపుతున్నాను సార్.
ఇంకా నీకు మ్యారేజ్ అవ్వలేదు అనుకుంటా.
ఎలా కనిపెట్టారు సార్?
ఫేస్లో జోష్ కనిపిస్తుంటేను. పర్లేదులే, కొంచెం లేట్గా చేసుకో, ఏం ప్రాబ్లం లేదు. అవునాయా, నెలకెంత వస్తుంది నీ ట్యాక్సీకి?
సార్ ఎక్కడ సార్, నైట్ షిఫ్ట్లు చేసినా 6,000కు మించి రావట్లేదు సార్.
6,000?
అవును సార్.
6,000తో ఎలా బతుకుతావయ్యా? ఫుడ్ ఏంటి, షెల్టర్ ఏంటి, బట్టలేంటి, ఎలా బతుకుతారయ్యా మీ కార్మికులు?
సార్ ఏ ఎదవ మా గురించి ఇలాగా ఆలోచించలేదు సార్.
ఎదవా?
ఏదో మీలాంటి వాళ్ళు తప్ప.
ఈ యాపిల్ నీదేనా?
నాదే సార్. ఏదో తేడాగా ఉన్నట్టున్నాడే,
ఏమైనా కష్టపడేవాడు సొమ్ము తినాలంటే చాలా కష్టంగా ఉంటుందయ్యా.
ఈజీగా తినేస్తున్నాడు, కష్టం అంటాడేంటి సార్?
అవును, రేపు నీకు పెళ్ళయి శిల్పా శెట్టి లాంటి వైఫ్ వచ్చి నెల రోజులు తిరగకముందే నెల తప్పిందనుకో, అంటే కష్టపడి పనిచేసే వాళ్ళకి రిజల్ట్ స్పీడ్గా ఉంటుందయ్యా.
సార్ నెల రోజులకే నెల తప్పడమే సార్. Thank you sir.
రేపు పిల్లలు పుడితే ఆ పిల్లలకి ఫీజులు, బట్టలు, బూట్లు, అంతేకాకుండా ఇంకా ఎన్నో కావాలంటారయ్యా. ఊరుకో ఊరుకో ఊరుకో, బాధపడకు.
సార్ మా కష్టాల గురించి ఆలోచించే కస్టమర్ మీరు ఒక్కలే సార్. సార్ మీటర్ వేయడం మర్చిపోయాను సార్.
ఏంటి? నేను పర్సు తేవడం కూడా మర్చిపోయాను.
వెనకెళ్ళి పర్స్ తెచ్చుకుందాం అండి.
వెనక్కెళ్ళి పర్సు తెచ్చుకోవడం ఎందుకయ్యా, ముందుకెళ్ళి క్యాష్ తెచ్చుకుందాం మా మామగారింట్లో. కర్నూలు పోనీ.
Okay sir.
తింటావా? ఓకే.
మీరు తినండి సార్. సార్ తాళం వేసి ఉంది సార్.
తాళం వేసిందయ్యా. ఎలాగిప్పుడు? మా మామయ్య గారు ఎటుపోయాడో ఏంటో.
పోనీ అత్తయ్య గారైనా?
ఆవిడెప్పుడో పోయిందయ్యా.
అయ్యో
మామయ్యకి ఫోన్ చేస్తా. హలో హలో, మా మా ఈయన తీర్థయాత్రకు పోయి ఉంటాడు.
వాళ్ళు ఊరికి వెళ్ళారంటున్నారు, 2-3 రోజుల దాకా రారు కదా సార్.
రారు.
ఈలోగా మీరు ఉండడం ఎలా సార్?
ఎలాగంటే ఏం చెప్పమంటావయ్యా, కభీ కభీ ఐసా భీ హోతా హై.
ఓ సార్,
నువ్వేం బాధపడకు, నీకు ఇవ్వాల్సిన డబ్బులు పైసలతో సహా ఇచ్చేస్తాను.
Okay sir.
నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను ఇక్కడెక్కడో పడుకొని మా మామయ్య వచ్చే వరకు ఇక్కడే కాలక్షేపం చేస్తాను.
సార్, మీలాంటి కార్మిక కరుణామయుడు ఆరు బయట పడుకోవడమా సార్? నేను ఇంకా బతికే ఉన్నాను సార్. మా ఇంటికి రండి సార్.
వద్దు బాబు, నీ రుణం నేను తీర్చుకోలేను. మీటర్ కోసం షెల్టర్ ఇస్తావా నాయనా?
ఏదో
నువ్వింత జింబాగాడు అనుకోలేదు. నో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
లేదు సార్, మీరు మా ఇంటికి రావాల్సిందే.
రావాల్సిందేనా? అయితే ఆగు. ఇంట్లో ఎవరుంటారా?
మా అక్క ఉంది సార్.
అక్క ఉందా?
అవును సార్.
అయితే సరే. ఇగో, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడ ఏదైనా చేసి పెట్టాలంటే చాలా టైం పడుతుందయ్యా.
సార్.
ఓ పని చేయి, ఇప్పుడే ఏదో ఒకటి చేయమని చెప్పేసేయ్.
హలో అక్క, నేనే మాట్లాడుతున్నాను. మన ఇంటికో గెస్ట్ వస్తున్నారు, అర్జెంటుగా ఏదైనా రెడీ చేసి పెట్టాలి. ఏముంది?
ఏదున్నా పర్వాలేదయ్యా, చికెన్ అయినా పర్వాలేదు. ఏంటి కోటి ఇంత లేటు? ఇప్పటి వరకు రాకపోతే నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఏదో యాక్సిడెంట్ అయిందేమో అనుకున్నా.
ట్యాక్సీ తాకట్టు పెట్టి వచ్చేలోగా లేట్ అయింది.
తాకట్టు పెట్టావా? నా కోసం ట్యాక్సీ తాకట్టు పెట్టావా? ఏం కంగారు పడకు, మా మామయ్య రాగానే ఇడిపించేస్తాను.
రాకపోతే
రాకపోతే అమ్మేద్దాం.
అమ్మేస్తారా?
అవునయ్యా, అమ్మేస్తానని కంగారు పడతావేంటి? అమ్మేసి మళ్ళీ కొత్తది కొంటాం మా మామయ్య రాగానే. అమ్మ,
అసలు మామయ్య ఎక్కడున్నాడు రా నీకు? అక్కడికి వెళ్ళాను, టూలెట్ పోతుంది, తాళం వేస్తుంది. మామయ్య అత్తయ్య అన్న కథలు చెప్పి నన్ను వాడుకుని, నా కారు వాడుకుని, నా డబ్బు వాడుకుని, ఆఖరికి మా అక్కని.
ఇంత తొందరగా తెలిసిపోయిందేంటి? కభీ కభీ ఐసా భీ హోతా high. No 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 no, Kabhi Kabhi ఐసా జల్దీ భీ హోతా హై.
ఆహా,
చూడు బ్రదర్, ఓ స్మాల్ రిక్వెస్ట్. నీకు తెలిసిన ఓ ట్యాక్సీ వాడి నెంబర్ ఏమైనా ఉంటే చెప్తావా?
ఇంకో ట్యాక్సీ వాడా?
అక్కర్లేదు, నేనే చూసుకుంటా.
ఆహా.
ఇంకేమైనా చూసుకోవాలా ఏంటో.
ఏమండి, ఏమనుకోకండి, మనం ప్రేమించుకున్న విషయం తెలియక మా తమ్ముడు తొందరపడ్డాడు.
ఏంటి ఆడు తొందరపడితే పడ్డాళ్లే, మనమేం తొందరపడలేదుగా.
అందుకే మనం త్వరగా పెళ్లి చేసేసుకుందాం.
పెళ్ళే?
ఆ!
కాల్ ట్యాక్సీయా?